ప్రపంచ స్థితిగతులపై ప్రభావం చూపిన రెండు సూపర్ పవర్స్ లో ఒకటైన సోవియట్ యూనియన్ ఫౌండర్, విప్లవ యోధుడు వ్లాదిమిర్ lenin అంటే తెలియని వారు ఉండరు. ఆయన చనిపోయిన వందేళ్ల తర్వాత lenin గురించి ఓ అప్డేట్ ఇంట్రెస్టింగ్ గా మారింది. వందేళ్ల ఈ కాలం మొత్తం ఆయన మృతదేహం జనం సందర్శన కోసం మాస్కోలోని రెడ్ స్క్వేర్ లో భద్రంగా ఉంది. ఆ మొహంలో అదే కళ, ఆ చేతులలో అదే పట్టుదల కనిపిస్తోంది. అయితే ఆయన సిద్ధాంతాలే గల్లంతయ్యాయి. ఆయనను దర్శించుకునేవారు మైనస్ డిగ్రీల టెంపరేచర్లో గడ్డకట్టే చలిలో జనాలు నేటికి క్యూలో నిలబడి ఓపికగా తమ వంతు కోసం ఎదురుచూస్తూ ఉంటారు. రెడ్ స్క్వేర్ లోని lenin సమాధి గురించే మనం చూస్తున్నాం. Nineteen twenty four January twenty first న సోవియట్ వ్యవస్థ నిర్మాత, అక్టోబర్ విప్లవ సారథి అయిన వ్లాదిమిర్ lenin మరణించారు. stalin ఆదేశాలపై ఆయన శరీరాన్ని రసాయనిక ప్రక్రియల ప్రకారం భద్రపరిచి ప్రత్యేకంగా నిర్మించిన ముసోలియంలో ప్రజల సందర్శనార్థం ఉంచారు. ఆ రోజుల్లో ఈ సమాధి చెంత సైనికులు నిర్వహించే గార్డ్ ఆఫ్ హానర్ ని చూడ్డానికి జనం పెద్ద ఎత్తున ఎగబడేవారు. సుశిక్షితులైన సైనికులు చేతుల్లో తుపాకులతో ముసోలియం ప్రధాన ద్వారం వద్ద నిలబడి ఉండేవారు. వారు డ్యూటీలు మారే దృశ్యాన్ని చూడ్డానికి సందర్శకులు చలిని, మంచుని లెక్క చేయకుండా అధిక సంఖ్యలో గుమిగూడేవారు. అయితే సోవియట్ యూనియన్ విచ్ఛిన్నం తర్వాత ఏర్పడ్డ కమ్యూనిస్టేతర ప్రభుత్వాలు ఈ సైనిక కవాతుకు స్వస్తి చెప్పాయి. అంతేకాదు, రష్యన్ ప్రభుత్వం పంతొమ్మిది వందల తొంభై ఒకటి నుంచి lenin mausoleum నిర్వహణ వ్యయం కోసం ఇచ్చే నిధులను కూడా నిలిపివేసింది. దాంతో అభిమానులు ఇచ్చే విరాళాలతోనే ముసోలియం నిర్వహణను నెట్టుకొస్తున్నారు. ముసోలియం తెరిచి ఉంచే సమయాన్ని కూడా బాగా తగ్గించారు. అయినా సందర్శకుల సంఖ్య తగ్గలేదు. భద్రతా కారణాల రీత్యా రెడ్ స్క్వేర్ లోకి ప్రజలను అనుమతించడంపై తరచుగా ఆంక్షలు విధిస్తున్నారు. ప్రస్తుతం యుక్రెయిన్తో యుద్ధం కారణంగా lenin mausoleum సందర్శన అంత సులువైన వ్యవహారమేమీ కాదు. దీంతో ఇప్పటి ప్రభుత్వం ఆయన మృతదేహాన్ని సమాధి చేయాలని భావిస్తోంది. lenin భార్య నాడియా సైతం ఆయన చనిపోయిన టైంలో తనను అందరిలాగానే ఖననం చేయాలని కోరుకున్నారు. కానీ అప్పటి పాలకులు ఆమె నిర్ణయాన్ని ఖాతరు చేయలేదు. lenin పట్ల గౌరవంతో గత వంద సంవత్సరాలుగా lenin శరీరాన్ని భద్రపరుస్తూ వస్తున్న తీరు అపూర్వం అంటున్నారు ఆయన అభిమానులు. ఇన్నేళ్లుగా క్రమం తప్పకుండా ప్రతి వారం lenin పార్థివ శరీరాన్ని, ప్రత్యేకించి చర్మాన్ని చాలా క్షుణ్ణంగా పరిశీలిస్తారు నిపుణులు. చర్మం ఏమాత్రం పొడిబారకుండా తగిన జాగ్రత్తలు తీసుకుంటారు. శరీరంలో ఏ భాగం లేకున్నా ముఖం, చేతులు, ఆయన ధరించిన కోటును చూసిన వాళ్లకు ఆయన ప్రశాంతంగా నిద్రపోతున్నారని అనిపిస్తుంది. ఆయన మొహంలో ఆ బట్టతల, మీసాలు, గడ్డం ప్రత్యేకంగా కనిపిస్తాయి.
ప్రతి పద్దెనిమిది నెలలకు ఒక పర్యాయం lenin దేహానికి రసాయనాలతో ప్రత్యేక శుద్ధి కార్యక్రమాలు నిర్వహిస్తారు. ఇందుకోసం రెండు నెలల పాటు ముసోలియాన్ని మూసివేస్తారు. ఆ టైంలో lenin భౌతిక కాయాన్ని నెల రోజుల పాటు ప్రత్యేక ద్రావణంలో ముంచి ఉంచుతారు. చర్మం నెమ్మది నెమ్మదిగా ఆ ద్రావణాన్ని పీల్చుకుని మళ్లీ సరైన రీతిలో తేమను పొందేలా చేయడమే ఈ శుద్ధి కార్యక్రమం ఉద్దేశం. డాక్టర్ ఇల్యా జబ్రస్కీ అనే తొంభై సంవత్సరాల నిపుణుడు పంతొమ్మిది వందల ముప్పై నాలుగు నుంచి పంతొమ్మిది వందల యాభై రెండు వరకు lenin భౌతిక కాయాన్ని కనిపెట్టుకుని విధులు నిర్వహించారు. ఆయన తండ్రి బోరిస్ పంతొమ్మిది వందల ఇరవై నాలుగులో lenin మరణించినప్పుడు ఆయన శరీరాన్ని భవిష్యత్తు తరాల కోసం భద్రపరిచిన తొలి బృందంలో పనిచేశారు. ఈ డాక్టర్ చెప్పిన దాని ప్రకారం lenin భౌతిక కాయంలో పైకి కనిపించే చర్మం తప్ప వేరే శరీర భాగాలు ఏవీ లేవు. మొదటిసారి embalming అనబడే రసాయనిక పూత చేసినప్పుడే వాటన్నింటినీ తొలగించారు. కాకపోతే కనుబొమ్మలు, మీసకట్టు, తల వెంట్రుకలను మాత్రం యథాతథంగా ఉంచేశారు. ఇదిలా ఉండగా ఈ మధ్య కాలంలో lenin శరీరాన్ని ముసోలియం నుంచి తొలగించి వేరే చోట ఖననం చేయాలన్న డిమాండ్ పెరుగుతూ వస్తోంది. ఈ విషయంపై ప్రజాభిప్రాయ సేకరణ కూడా జరిగింది. యాభై ఏళ్ల కంటే తక్కువ వయసున్న రష్యన్స్ లో అరవై శాతం మంది ఈ ప్రతిపాదనను బలపరిచారు. ఆయన విలువ తెలిసి lenin ని ఆరాధ్య దైవంగా కొలుస్తున్న రోజుల్లో కూడా ఒకసారి ముసోలియం నుంచి lenin భౌతిక కాయాన్ని తొలగించి సైబీరియా ప్రాంతానికి తరలించారు. కాకపోతే ఆ కారణం వేరే. రెండో ప్రపంచ యుద్ధ కాలంలో నాజీల నుంచి బాంబుదాడి ముప్పు ఉండగలదన్న భయంతో ఆ పనిచేశారు. అయితే ముసోలియం నుంచి ఆయన శరీరాన్ని తొలగించాలి, ఆ ప్రదేశాన్ని ఒక ఆరాధనీయ స్థలంగా పరిగణించడాన్ని ఇక్కడ ఎంత మాత్రం అనుమతించకూడదు అనే వారి సంఖ్య ఇప్పుడు ఆ దేశంలో క్రమంగా పెరుగుతోంది. నిజానికి lenin కూడా తన భౌతిక కాయాన్ని ఇలా భద్రపరచాలని ఎప్పుడూ కోరుకోలేదు. lenin చనిపోయిన వెంటనే ఆయన భార్య నాడియా కృపస్కయా చేసిన విజ్ఞప్తి కూడా అదే. lenin పేరు మీద ఏ విధమైన స్మృతి కట్టడాలు నిర్మించవద్దని ఆనాటి ప్రభుత్వ పెద్దలను ఆవిడ కోరారు. కానీ అప్పటి సోవియట్ అధినేత జోసెఫ్ stalin మాత్రం lenin భౌతిక కాయాన్ని భద్రపరిచే ప్రతిపాదన పట్లనే మొగ్గు చూపారు. దానితో ఆవిడ సూచనలను ఎవరూ పట్టించుకోలేదు. stalin చొరవతో పనులు శరవేగంగా సాగాయి. ముందు రెడ్ స్క్వేర్ లో చెక్కతో ఓ ముసోలియాన్ని తాత్కాలికంగా నిర్మించారు. ఇందుకోసం ఒక స్పెషల్ కమిషన్ ఏర్పాటు చేశారు. జర్మనీ నుంచి ఫ్రీజర్ సదుపాయం కలిగిన ఒక పెద్ద పేటికను తెప్పించడానికి ఉత్తర్వులు కూడా జారీ అయ్యాయి. అయితే ఇందుకు చాలా టైం పట్టేటట్టు ఉండటం, lenin భౌతిక కాయం శిథిలమయ్యే సూచనలు కానరావటంతో ఆ ప్రయత్నం మానుకున్నారు. మృతదేహం పాడు కాకుండా embalming చేసి రసాయనిక చర్యల ద్వారా శరీరాన్ని భద్రపరిచే పనికి పూనుకున్నారు. కొద్ది రోజుల పాటు మృత శరీరాన్ని చెడిపోకుండా చూడడం ఈ విధానం ద్వారా సాధ్యం. ఇది అప్పటికే తెలిసిన ప్రక్రియ. రసాయనిక చర్యల ద్వారా మరణించిన వ్యక్తి శరీరాన్ని శాశ్వతంగా పాడైపోకుండా చేయడం ఎలా అన్నది అప్పటికి ఇంకా తెలియని విషయంగానే ఉండిపోయింది. అప్పటికి సోవియట్ యూనియన్ లో భాగంగా ఉన్న యుక్రెయిన్ లో అనాటమీ ప్రొఫెసర్ గా పనిచేస్తున్న డాక్టర్ వ్లాదిమిర్ వోరోబియోవ్ నాయకత్వంలోని ఒక నిపుణుల బృందం lenin మృతదేహాన్ని శాశ్వతంగా భద్రపరిచే ప్రక్రియను కనుగొని ఈ బృహత్తర కార్యక్రమానికి తలెత్తుకుంది. అంతేకాదు, అసాధ్యం అనుకున్న ఈ పనిని జయప్రదంగా పూర్తి చేసింది. అనితర సాధ్యం అనుకున్నది సాధ్యపడటంతో ప్రభుత్వం చురుగ్గా కదిలింది. సోవియట్ సైనికులు నిరంతరాయంగా శ్రమించి మాస్కోలోని రెడ్ స్క్వేర్ వద్ద అరుణవర్ణం కలిగిన చలువు రాతిలో ముసోలియాన్ని నిర్మించింది. క్రెమ్లిన్ గోడ దాపునే ఆఘ మేఘాల మీద ముసోలియాన్ని నిర్మించారు. ఆపై lenin భౌతిక కాయాన్ని అందులోకి తరలించారు. అయితే lenin పట్ల ఆరాధన కలిగిన stalin పంతొమ్మిది వందల యాభై మూడులో మరణించారు. ఆ తర్వాత ఆయన శరీరాన్ని కూడా embalming చేసి lenin ముసోలియంలోనే తన భౌతిక కాయం సరసనే భద్రపరిచారు. ఆ తర్వాత క్రుష్చేవ్ హయాంలో stalin భౌతిక కాయాన్ని అక్కడి నుండి తొలగించి క్రెమ్లిన్ గోడ పక్కన ఖననం చేశారు. ఇప్పుడు lenin విషయంలోనూ అలా చేయాల్సిందేనని కొత్త తరం కోరుతోంది. నిజానికి గోర్బచేవ్ తర్వాత అధికారానికి వచ్చిన బోరిస్ ఎల్సిన్ రెడ్ స్క్వేర్ అనేది ఒక శ్మశాన వాటికను తలపించేదిగా ఉండరాదని అభిప్రాయపడ్డారు. అయితే ప్రజలలో lenin పట్ల ఉన్న ఆరాధన కారణంగా అక్కడి నుంచి తొలగించడం అప్పట్లో సాధ్యం కాలేదు. రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరానికి కామ్రేడ్ lenin కన్నుమూసి వందేళ్లు పూర్తయ్యాయి. పుతిన్ హయాంలో lenin భౌతిక కాయాన్ని అక్కడి నుండి తొలగించే ఆలోచనలు జరిగాయి. కానీ ప్రయత్నాలు మాత్రం మొదలు కాలేదు. lenin నాయకత్వం వహించిన కమ్యూనిస్ట్ పార్టీకి ప్రస్తుతం రష్యన్ పార్లమెంట్లో ప్రాతినిధ్యం తక్కువ. కామ్రేడ్ lenin చల్లని గుండె కొట్టుకోవడం ఆగిపోయి వందేళ్లు గడిచాయి. కానీ అజరామరుడైన lenin కి సంబంధించి మరో శతాబ్ది మొదలైందని కమ్యూనిస్ట్ పార్టీ నాయకుడు గెన్నడీ జగనోవ్ అంటున్నారు. అక్కడి ముసోలియంలో ఓ కవి ఇలా రాశారు: lenin ఉన్నాడు, ఉంటాడు, ఇక ముందు కూడా ఉంటాడు. ఆ కవి అన్నట్టే lenin భౌతిక కాయం ఇంకా ఉంది. ఆయన సిద్ధాంతాలే ఆ దేశంలో లేకుండా పోయాయి.